Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యెహెజ్కేలు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నోవాహును దానియేలును యోబును ఈ ముగ్గురు అట్టి దేశంలో ఉండినను వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే రక్షించుకొందురు. ప్రియమైన వర్లరా, ఇక్కడ అట్టి దేశంలో ఉండినను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎటువంటి దేశము అంటే ఏ ఏ దేశమైతే దేవునికి విరోధముగా ఉంటుందో, విశ్వాసఘాతకముగా నడుస్తుందో, దేవుని దృష్టికి పాపము చేసినదిగా ఉంటుందో, ప్రియమైన వర్లరా, అటువంటి దేశంలో నోవాహు ఉన్నా, దానియేలు ఉన్నా, యోబు ఉన్నా, ఈ ముగ్గురు గురించి మనకు తెలుసు. నోవాహు దేవుడు ఏ పని చెప్తే ఆ పని ప్రకారముగా చేశాడు. దానియేలు ఎంతగానో మరి దేవుని ఎడల భయభక్తులు కలిగి బహు ప్రార్థనా పరుడుగా జీవించాడు దానియేలు. యోబు ప్రభువును తప్ప మరి దేనిని కూడా ఆశ్రయించలేదు. కష్టకాలంలో కూడా ఎంతో ఓర్పుతో సహనముతో దేవుణ్ణే నమ్మకము కలిగి దేవుణ్ణే ప్రార్థిస్తూ జీవించాడు. మరి అటువంటి నీతిమంతులు, యథార్థవంతులు, ప్రార్థనాపరులు దేవునికి విరోధమైన దేశంలో ఉన్నా వారు వారు కలిగి ఉన్న నీతి చేత తమ్మును తామే రక్షించుకుంటారు. కాబట్టి ఈ ఉదయకాలమందు ఒక్కసారి ఆలోచించండి. ప్రభువుకి విరోధముగా ఉంటే వర్ధిల్లలేము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కావున దేవుని ఎడల విరోధముగా జీవించున్నంత కాలము, దేవుని దృష్టికి పాపము చేస్తున్నంత కాలము దేవుని కోపం మీ మీద నిలిచి ఉంటుంది. కావున దేవుని ఎడల ఎల్లప్పుడూ భయభక్తులు కలిగి ఉండాలి. విరోధముగా ఉండటం వల్ల ఏమాత్రం ఉపయోగం లేదు. నా కోసం వారు ప్రార్థన చేస్తారు, నా కోసం వీరు ప్రార్థన చేస్తారు అని అనుకుంటున్నావేమో. కానీ ప్రియమైన వర్లరా, ప్రభువుకు వ్యతిరేకముగా ఉన్నంత కాలము ప్రభువు కూడా మీకు వ్యతిరేకంగా ఉంటాడు, విరోధముగా ఉంటాడు. కాబట్టి ఈ ఉదయకాలమందు ఒక్కసారి ఆలకించి దేవుని ఎడల మిమ్మల్ని మీరు ఎలా ఉంటున్నారు అనేది పరీక్షించుకోవాలి. వ్యతిరేకముగానో విరోధముగానో దేవుని దృష్టికి పాపం చేసిన విధముగా ఉంటే ఒకానొక దినమున ఇబ్బంది పడవలసిన పరిస్థితి వస్తుంది. మరి దానియేలుగా, యోబు వలె, నోవాహు వలె మనము నీతిమంతులుగా జీవిస్తే మరి ఎటువంటి కష్టకాలం వచ్చినా, శ్రమ దినం వచ్చినా, ఎటువంటి నాశనకరమైన పరిస్థితులు వచ్చినా మరి కలిగి ఉన్న నీతి చేత రక్షించబడతాము. దేవుడు మిమ్మను ఆశీర్వదించును గాక. ఆమేన్.